హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది సంక్రాంతి వ్లాగ్ అన్నమాట. మా ఊర్లో అసలు సంక్రాంతి అల్లుళ్ళని చూపిస్తాను చూడండి. సంక్రాంతి అల్లుళ్ళు, అలాగే సంక్రాంతికి అసలు ఏమేం చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో షార్ట్ అండ్ స్వీట్గా చూపించేస్తాను. అంటే లాంగ్ వీడియో ఏం కాదు, చిన్న వీడియోనే పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. సంక్రాంతి అల్లుళ్ళు అన్నానని బర్రను స్కిప్ చేసి చూడబాకండి, ఫస్ట్ నుంచి చూడండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ
మేమంతా కలిసి ఊరు వెళ్ళామండి, మా ఫ్యామిలీ, మా వదిన వాళ్ళంతా కలిసి. ఆ రోజు మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో ఏంటి అనేది మరో వీడియో పెడతాను. కానీ ఇది వరకు సపరేట్ చేశాను, డివైడ్ చేశాను అనమాట ఈ చిన్న వీడియోగా. అసలు ఊర్లో సంక్రాంతి ఫెస్టివల్ అంటే ఇలానే ఉంటుంది. ప్రతి వా ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారండి మా ఊర్లో మాత్రం, యూత్ అంతా కలుసుకొని. ఓకే, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఓకే, వీడియోని కంటిన్యూ చేసేది. ఇక బస్సు ఆటో దిగగానే పరిగెట్టానండి, ఎందుకంటే చీకటి పడిపోతుందన్నమాట. ఇక్కడ ముగ్గులు ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీ చేస్తారు. ముగ్గులు పోటీ అంటే ఎక్కడో గ్రౌండ్లో పెట్టడం కాదన్నమాట. అంటే కొంతమంది ముగ్గులు పోటీ అంటే ఒక ఓపెన్ ప్లేస్ చూసుకొని అక్కడ పెడతారు కదా, బాక్సులు బాక్సులుగా లైన్ లైన్లుగా గీసేసి. సో ఇక్కడైతే అలా కాదు, అంటే మిస్ కాకుండా ఆ సంక్రాంతి ఫెస్ట్ వైబ్ని మిస్ కాకుండా ఇలా ఇళ్ల ముందరే రోడ్డు ఉంటుంది. ఒక్కొక్క ఇంటి ముందు వాళ్ళు వాళ్ళే ముగ్గులు వేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ వాకిటి ముందు ముగ్గులు వేసుకొని ఇలా పేర్లు రాసేస్తారన్నమాట. సో అలా మాత్రం ఫస్ట్ సెకండ్ అని లెక్కెట్టి అందరికీ అందరికీ ఇస్తారండి ప్రైజులు అనేటివి. అంటే ముగ్గుల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ అవి సపరేట్గా ఇస్తారనుకుంటా. తర్వాత ఎవరిని మెప్పించుకుంటా ప్రతి ఒక్కళ్ళకి అంటే ముగ్గుల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇస్తారన్నమాట. అక్కడ ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుందండి. కొన్ని దగ్గరలో అయితే ముగ్గులు పోటీల్లో అసలు థీములు థీములుగా వేసేసి ఉంటారండి. అలా ఎలా వేస్తారబ్బా అనిపిస్తుంది. అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క కళ అన్నమాట, వాళ్ళ ఆర్ట్ అలాగే వేస్తారు. సో నాకు తెలిసి ఇదిగో ఈ ప్రైజ్ ఈ ముగ్గుకు వచ్చి ఉంటుంది అనుకుంటా ఫస్ట్ ప్రైజు మా ఊర్లో అయితే. నాకు తెలిసి ఈ ముగ్గే ఇచ్చుంటారు, ఎందుకంటే ఒక థీమ్ లాగా ఉంది, సంక్రాంతి థీమ్ లాగా చాలా బాగుంది కదా. ఈ ముగ్గులో అయితే అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అమ్మాయి కూర్చొని ముగ్గేస్తూ అలాగే డూడు అంటే బసవన్నలు, అలాగే చెరుగ్గళ్ళు, డోలు అన్నీ ఒక థీమ్ లాగా అనిపిస్తుంది అన్నమాట. సో నాకు తెలిసి దీనికే వచ్చి ఉంటుంది ఫస్ట్ ప్రైజ్. ఇక్కడైతే కొద్దిసేపు కూడా ఉండేదానికి లేకుండా త్వర త్వరగా తీసేసుకుంటున్నాను ముగ్గులన్నీ, ఎందుకంటే మేమందరం వచ్చాము, మా శ్యామల, మా శైలు, మా వదిన వాళ్ళందరం వచ్చామన్న వచ్చామన్నమాట. కానీ మా వదిన వాళ్ళంతా రాలేదు. నేనైతే త్వర త్వరగా వెళ్ళి ముగ్గులు తీసుకొని వచ్చేస్తాను వదిన అని చెప్పేసి వచ్చేసాను. అంటే గుడికి వెళ్ళాలన్నమాట ముందు, మళ్ళీ చీకటి పడిపోతుంది, ఆల్రెడీ చీకటి అయిపోయింది, ఇంకా చీకటి పడిపోతుందని. సో గుడికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి మా వదిన వాళ్ళు మాటికి ఫోన్ చేస్తూ ఉన్నారు. ఆ వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి ఇలా త్వర త్వరగా వీడియోలు తీసుకొని అయితే వెళ్తున్నా. ఇక ఇక్కడ మా వాళ్ళంతా పలకరించుకుంటున్నారన్నమాట. సో వాళ్ళతో అయితే కొంచెం అలా మాట్లాడేసి మళ్ళీ వెళ్ళిపోయానండి. ఇక ఇక్కడ గుడి నుంచి అయితే వచ్చేసామండి. అది మరో వీడియోగా పెడతాను, మేము గుడికి వెళ్ళింది అదంతా. మళ్ళీ గుడికి వెళ్ళేసి వచ్చి తర్వాత ఇక్కడికి వచ్చేసామన్నమాట. మళ్ళీ ఇక్కడైతే గేమ్స్ అవన్నీ పెట్టారు, పెట్టున్నారు, అయిపోయినాయి. అంటే మ్యూజికల్ చైర్స్, పిల్లలకి ఏదేదో యాక్టివిటీస్ యాక్టివిటీస్ పెడతారు కదా, అవన్నీ అయిపోయినాయి అన్నమాట. సరే ఇప్పుడు ఇక ప్రైజులు ఇస్తున్నారు. అంటే అందరినీ అల్లుళ్ళందరినీ పిలిచారంటండి. కొత్త అల్లుళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇందాక స్టేజ్ మీదకి పిలిచారంట. అదే మేము మిస్ అయిపోయాము, అప్పుడు లేవన్నమాట. గుడికి వెళ్ళి ఇప్పుడే వచ్చాము.
మేము ఇక్కడి నుంచే లేట్గా
బయలుదేరాము గూడూరు నుంచి, అందుకే ఇవన్నీ మిస్ అయిపోయాను అన్నమాట. సరే ఇక్కడ కొంచెంసేపు ఎంజాయ్ చేయండి. ఇక అలా కొద్దిసేపు ఉండేసి ఇక అందరికీ గిఫ్ట్లు ఇవ్వడం ప్రారంభిస్తున్నారు. మేమైతే కొద్దిసేపు ఉండేసి ఇక బయలుదేరేస్తున్నాము. ఇదిగో ఇక ఇక్కడ అందరినీ పలకరించేసి వచ్చేస్తూ ఉంటే ఇక్కడ ఈ అమ్మాయి మా అన్న కూతురు. ఆ అమ్మాయి ఏమో అక్కడ సంక్రాంతి అల్లుళ్ళు అన్నాను కదా, ఆ అబ్బాయిలు పంచులు కట్టుకొని పద్ధతిగా నిలబడుకొని ఉంటే వాళ్ళు ఎవరమ్మా అని అంటే అప్పుడు చెప్తుందంటే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు. ఆ అబ్బాయి వాళ్ళు అంటే ఆ అమ్మాయికి అక్కలు అవుతారో చెల్లెళ్ళు అవుతారో తెలియదు, కానీ వాళ్ళ భర్తలు అని చెప్తుందన్నమాట. సరే వాళ్ళని కూడా పలకరించేసి ఒక బిట్టి వీడియో తీసుకొని అయితే ఇక ఇంటికి బయలుదేరిపోయాము. ప్రైజులు ఇచ్చే వరకు కూడా లేవన్నమాట. అంటే వచ్చేసాము త్వరగా ఇంటికి, ఎందుకంటే మేము గుడి నుంచి అప్పుడే వచ్చాం కదా. ఆల్రెడీ మా అక్క అన్నం చేసేసి ఉంది, కానీ మేము వెళ్ళి అంటే మా వదిన వెళ్ళి చెయ్యాలేమోనని చెప్పేసి వెళ్ళిపోయాం అన్నమాట త్వరగా. లేదంటే ఇంకాసేపు ఉండేవాళ్ళం. ఇంటికి వెళ్ళిన తర్వాత తెలిసింది వాళ్ళంతా అన్నాలు తినేస్తున్నారు, ఇక మేమే తినాలి అని చెప్పేసి. ఇదిగో ఈ అబ్బాయిలే సంక్రాంతి అల్లుళ్ళు అని చెప్పాను కదా, ఇదిగో ఈ అబ్బాయిలే. ఇలా ఫస్ట్ టైం చూస్తున్నానండి మా బంధువులు వీళ్ళు, నాకు అసలు తెలియలేదు, ఆ అమ్మాయిలు కూడా తెలియదు అన్నమాట, వాళ్ళ వైఫులు కూడా. సో ఇప్పుడే చూడడం అన్నమాట అందరినీ. అదిగో అమ్మాయి పరిచయం చేస్తుంది, మా అన్న కూతురు.
ఇక్కడ మా ఊర్లో అయితే సంక్రాంతి అనిపిస్తున్నారండి. అచ్చమైన సంక్రాంతికి ఎలా ఉంటారో పల్లెల్లో పంచెలు షర్ట్లు అవన్నీ అందరూ పంచెలు కట్టుకున్నారండి. యూత్ అంతా ప్రతి సంవత్సరం అలాగే ఉంటారు. వీళ్ళిద్దరూ అయితే షర్ట్లు కూడా ఒకటిగానే వేసుకున్నారన్నమాట. డ్రెస్ కూడా ఒకలాగా ఉంది. ఇక వాళ్ళ వాళ్ళ భార్యలు వచ్చి వాళ్ళ పక్కన నిల్చోమన్నాను. అంటే నాకు తెలియదు అన్నమాట, నిల్చోండమ్మా అని చెప్తే అలా నిల్చున్నారు. సరే వీడియో అయితే ఒక బిట్ తీసుకొని వచ్చేస్తుంటే ఇదిగో మా చిన్ని వచ్చి పలకరించింది. అమ్మ వచ్చిందా అంటే రాలేదు అన్నది. అమ్మ అంటే మా మాధవి అండి. సో మా మాధవి అయితే ఆ రోజు రాలేదంట. సరే ఇక అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మేము ఊరికి ఎవరెవరు వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేది మరో వీడియోలో పెడతానండి.